తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. మండపాలు సిద్ధం చేసి మావిడాకు గట్టి రంగురంగు ముగ్గులు వేసి మూరేసే.
నమస్తే, welcome to Suman TV. నేను గీతాంజలి. జై గణేష. వినాయక చవితి వచ్చిందంటే చాలండి, వీధి వీధిన వాడవాడన ఆ బొజ్జ గణపయ్య దర్శనాలే. ఎక్కడ చూసినా గణపతి మనకి దర్శనమిస్తూ ఉంటాడు. అదే హైదరాబాద్ అనగానే మనకి కొన్ని స్పెషల్ ప్లేసెస్ గుర్తొస్తూ ఉంటాయి. ఖైరతాబాద్ కావచ్చు, బాలాపూర్ గాని, అటు రామ్ నగర్ గాని, ఇలా కొన్ని స్పెషల్ ప్లేసెస్ ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకొక ప్రత్యేకమైన ప్లేస్ కి నేను వచ్చాను. అదే SR NAGAR లో ఉన్నటువంటి ఎస్ఆర్టీ క్వార్టర్స్. వీరు గత 50 సంవత్సరాలుగా ఇక్కడ గణపతిని ప్రతిష్ఠిస్తున్నారండి. గణపయ్య ఎంత బాగుంటారో తెలుసా? ప్రస్తుతం మండపం దగ్గరికి నేను వచ్చేసాను. చాలా అందంగా ప్రతిసారి క్రియేటివ్ గా కొంచెం యునిక్ గా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈసారి సింపుల్ గా ఉంది కానీ చాలా అందంగా 14 అడుగుల్లో గణపయ్యని ఇక్కడ నిలబెట్టారనమాట. సో మరి ఇంక లేట్ ఎందుకు, నేనైతే ప్రస్తుతం మండపం దగ్గరే ఉన్నాను. మీరు కూడా చూదురుగానే. అలాగే ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు 50 ఏళ్ళు అంటే మామూలు విషయం కాదు కదా, నిరంతరాయంగా 50 ఇయర్స్ నుంచి అలా విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తూనే ఉన్నారండి. మరి ఆ స్పెషాలిటీస్ అంటే కనుక్కుందాం. వెళ్ళి మరి గణపయ్య దర్శనం చేసుకుందామా, రండి. ఓ భలే ఉందండి అసలు, భలే అట్రాక్టివ్ గా లేత గంధం కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ తోటి మొత్తం సెట్ అరేంజ్ చేశారనమాట. అంటే ఒక మెహల్ ఎలా ఉంటుందో అలా అనిపించింది రావడమే. పైన లైట్స్ అవి చూసారా, డిజైన్ గ్రాండ్ గా ఉంది బట్ సింపుల్ గా ఉంది, చూడడానికి చాలా నిండుగా అనిపిస్తుంది కదా. ఎస్, అలా చూసుకుంటూ ఒక 10 అడుగులు వేసుకుంటూ వెళ్తే గణపయ్య దర్శనమే. పదండి వెళ్దాం.
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. మండపాలు సిద్ధం చేసి మావిడాకు గట్టి రంగురంగు ముగ్గులు వేసి మూరేసేలా గణపతి బొమ్మని తెచ్చి పీట మీద పెట్టి పిండి వంటలన్నీ చేసి పిలిచామే. తండ్రి గణపయ్య నువ్వు రావాలి.
హా, జై గణేష. ఎంత బాగున్నారండి గణపతి కదా, చూడగానే భలే ముద్దొచ్చేలా కనిపిస్తున్నారు. కలర్, ఆ థీమ్ చాలా సింపుల్ గా ఉంది. అంటే సాధారణంగా గణపతిని మనం ఊహించుకునేటప్పుడు మన పురాణాల్లో చెప్పిన గణపతి అసలు ఎలా ఉంటారో శాస్త్రం ప్రకారంగా చూస్తే యాజ్ it is అలా కనిపిస్తున్నారు. నిండైన రూపం, చక్కగా లడ్డు పట్టుకున్నారు. లడ్డు ఆప్షన్ కూడా ఉంటుంది ఇక్కడ, అది స్పెషల్ కదా మనకి వినాయక చవితికి. చాలా అందంగా కనిపిస్తున్నారు, సింపుల్ గా ఉన్నారు గణపతి, చతుర్భుజాలతో మనకి కనిపిస్తూ ఉన్నారు. కలర్ థీమ్ చాలా బాగుంది. అయితే ఒక్క విషయం, శ్రీ గణేష్ ఉత్సవ్ కమిటీ వారు ఏంటంటే వీళ్ళు ప్రత్యేకంగా 50 years అంటే ఫస్ట్ వీళ్ళు స్టార్ట్ చేసింది 2 అడుగులతోనటండి. ఇప్పుడు 14 అడుగుల స్వామిని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అప్పటి నుంచి ఆ జర్నీ అలా కంటిన్యూ అవుతుంది. విశేషమైన కార్యక్రమాలు జరుగుతాయట 11 days. ప్రత్యేకించి మహిళలు వీళ్ళంతా కలిసి లలిత పారాయణాలు కావచ్చు, కొన్ని హోమం కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తారట. ఒకసారి భక్తులతో కూడా మనం మాట్లాడదాము. 50 years journey ఎలా ఉంది, అసలు వాళ్ళు ఏ విధంగా కార్యక్రమాల్లో పాల్గొంటారు, అప్పటి నుంచి దగ్గర దగ్గర కొంతమంది అయితే 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి అలా కంటిన్యూ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళందరి ఒపీనియన్ కూడా తెలుసుకుందాం.
గణేష్ ఉత్సవ్ కమిటీ తరపున కమిటీ వాసులందరూ కూడా ఏదైతే సామూహిక వినాయక చవితి జరుపుకుంటామో దాన్ని సామూహికంగా ప్రతి ఇంటి నుంచి కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ పూజ చేసుకోవాలి అని గత 50 సంవత్సరాలు, ఇది 50వ సంవత్సరం పూర్తి చేయడం అన్నది చిన్న విషయం కాదు. ఎందుకంటే ప్రతి వ్యక్తిని, ప్రతి సమాజాన్ని దీంట్లో మమేకం చెయ్యాలి అంటే ఈ అసోసియేషన్ వారు వారి సాయశక్తులా ప్రయత్నించి అలాగే మన భక్తిని చాటించడానికి మన వినాయక చవితి అన్నది మనందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావడము. అలాగే గత ఎప్పుడైతే వినాయక చవితి సామూహికంగా మన అందరినీ కలపడం జరుగుతుందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దిగ్విజయంగా ఆ గణపతి మనందరితో కూడా పూజలు అందుకోవడం, ఆయనకి పూజ చేయడం మనం అదృష్టంగా భావించాలి. ఈ సమాజంలో దేశం కోసం, ధర్మం కోసం ఏదైతే మనం చేస్తున్నామో అవన్నీ కూడా భగవంతుడి ఆశీర్వాదంతోనే ముందుకెళ్తుంది. మన ప్రకృతిని ఎప్పుడైతే కాపాడుతామో మన ధర్మం కానీ మన దేశం కానీ బాగుంటుంది, సుభిక్షంగా ఉంటుంది. మా వినాయకుడి ఆశీర్వాదం మనందరితో ఈరోజు ఉన్నందుకు వారికి శతకోటి నమస్కారాలు. అలాగే ప్రతి వారు కూడా మన పూజ పునస్కారాలు మన పిల్లలకి, మన మనవలకి అందరికీ కూడా మన కల్చర్ ఏదైతే భారతదేశంలో ఈ సామూహిక వినాయక చవితి చేసుకుంటామో దానికి అందరం కలిసి చేసుకోవడంలో ఆ సంతోషం, ఆ ఆనందమే మన దేశం, మన ధర్మం కాపాడేది. దీనికి అందరం కూడా మనం ఉందాం. జై గణేష్ మహారాజ్ కి.
నా పేరు సంతోషి అండి. నేను SR NAGARలో ఉంటాను. ఇక్కడ SR Nagar youth welfare అసోసియేషన్లో గత 50 సంవత్సరాలుగా గణపతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము.
నేను ఇక్కడికి వచ్చింది 20 ఇయర్స్ అవుతుంది. ఈ 20 ఇయర్స్ నుంచి కూడా నేను ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాల్లో పాల్గొంటున్నాను. ప్రతిరోజు ఇక్కడ అందరం కలిసి లలితా పారాయణం చేస్తాము. అలాగే శుక్రవారం రోజున కుంకుమార్చన కూడా చేస్తాము సామూహికంగా. ఆదివారం రోజున హోమం కూడా జరుగుతుంది. సార్ 50 సంవత్సరాలు అవ్వడం వల్ల ఇంకా చాలా విశేషంగా చాలా స్పెషల్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయండి ఇక్కడ.
హాయ్ అండి, నా పేరు ఉమాదేవి, SR NAGAR లో ఉంటాము. మేము వచ్చి 25 ఏళ్ళు అయిపోయిందండి. గత 20 సంవత్సరాలుగా నేను ఇక్కడికి వస్తున్నానండి. లలితా పారాయణం చేసుకుంటాము. మహిళలంతా కలిసి సామూహికంగా లలితా పారాయణము రోజు ప్రతిరోజు మిస్ అవ్వకుండా ప్రతిరోజు లలితా పారాయణం చేస్తామండి. 7ంటికి మొదలు పెడతాము. పంతులు గారు వచ్చే వరకు మా పారాయణం, హారతి అదంతా అయిపోతుందండి. తర్వాత పంతులు గారు అయిన తర్వాత వెళ్ళిన తర్వాత ప్రసాదాలు తీసుకొని వెళ్తామండి. మా ఈ 11 రోజులు మేము కంపల్సరీ ఎంత పని ఉన్నా కానీ పనులు చేసుకొని త్వరగా ముగించుకొని మండపానికి వస్తామండి. తర్వాత ప్రతి శుక్రవారం అంటే ఈ నవరాత్రుల్లో ఒక శుక్రవారం రోజు మేము కుంకుమార్చన జరుపుకుంటాము. మహిళలందరూ వస్తారండి. కంపల్సరీ మహిళలంతా చేరి సామూహికంగా కుంకుమార్చన జరుపుకుంటాము. తర్వాత హోమం జరుపుకుంటామండి. హోమం కంపల్సరీ జరుపుకుంటాము. హోమం కూడా ఆదివారం పెట్టుకుంటామండి. ఎందుకంటే ఆదివారం అంటే వర్కింగ్ వాళ్ళకి దానికి కొంచెము ఈజీగా ఉంటుందని ఆదివారం రోజు పెట్టుకుంటాము. కంపల్సరీ హోమం ఉంటుంది, కుంకుమార్చన ఉంటుంది. విశేషం ఏంటంటే ఇక్కడ ఈవెన్ కోవిడ్ లో కూడా ఇక్కడ వినాయక మండపం పెట్టామండి. అంటే మరీ ఉత్సవాలు చేయలేదు కానీ పొద్దుటే పెట్టి సాయంకాలం తీసేసాము. ఎందుకంటే 50 ఏళ్ళ నుంచి మేము ఏ ఒక్క ఏడాది కూడా మిస్ అవ్వకుండా సక్రమంగా పాటించాము. ఇది మాకు గ్రేట్ అంటే 50 years golden jubilee year, అందుకని మేము చాలా హ్యాపీగా ఉన్నాము.
హాయ్ అండి, నా పేరు అమరేశ్వరి. మేము ఇక్కడ 50 ఇయర్స్ నుంచి మా ఫ్యామిలీ మొత్తం ఉంటుంది అనమాట. మా ఆయన పేరు ప్రియదర్శన్ అండి. తనే ఇక్కడ మెంబరు, మెయిన్ మెంబర్ అనమాట. తన 50 ఇయర్స్ నుంచి అసలు ఒక్క 1 ఇయర్ కూడా తప్పకుండా పెడుతున్నారు. పూజలు బాగా వైభవంగా జరుగుతాయి. కుంకుమార్చన జరుగుతుంది. మళ్ళీ లలిత పారాయణము లేడీస్ అందరం చేస్తాము. ఒక 20 ఇయర్స్ నుంచి అయితే మేము లలిత పారాయణం కంటిన్యూగా చేస్తున్నామండి. అంత బ్రహ్మోత్సవాలు అయితే చాలా బాగా చేసుకుంటాము. నిమజ్జనం కూడా అంత బాగా చేసుకుంటామండి. ఆ రోజు అయితే వైభవంగా పిల్లలందరికీ పెద్దలందరికీ చాలా వైభవంగా చేసుకుంటాము. అన్నదానం కూడా చాలా బాగా జరుగుతుందండి.
జయ గణనాయక వినాయక వినతిని వినుము శుభదాయక. మూషిక వాహన ముల్లోక పూజిత విఘ్నాలు తొలగించు విజయ ప్రదాత. ఆర్త జన రక్షక భక్త జన పాల దిన బాంధవ కరుణాతో దీవించి మమ్మేలు. జయ గణనాయక వినాయక వినతిని వినుము శుభదాయక.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. బాలచతురాయ బాలప్రాణాయ బాలాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక మనసే గురుదైత్య కళాక్షేత్రే గురుపర్మ సదారాధ్యాయ గురుపత్ర పరిత్రాత్రే గురుకాఖండ కండకాయ గీతసారాయ గీతమత్తాయ గీతగోత్రాయ గీత ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
విన్నారు కదా మహిళలు ఎంత ఆనందంగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రతిసారి ఎదురు చూస్తారటండి. ఎవ్రీ ఇయర్ కూడా ఎప్పుడెప్పుడు గణపతి నవరాత్రులు వస్తాయా, అందరూ మళ్ళీ ఎప్పుడు యునైట్ అవుతామా, అందరూ ఒక దగ్గరికి ఎప్పుడు చేరతామా, మళ్ళీ పారాయణాలు కావచ్చు, వివిధ పూజలు కానీ, చివరి వరకు జరిగేటువంటి అన్న సంతర్పణ కానీ ఇవన్నిట్లో పాల్గొద్దామని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ విశేషాలు చెప్పాను కదా, 2 అడుగులతో గణపతిని స్టార్ట్ చేశారని. ఇది 50th year, 14 అడుగులు అంటే ఒక లిమిటేషన్ పెట్టుకున్నారు 14 అడుగుల వరకు అని. కానీ రూపం ఇలాగే ఉండాలని ఇంకా రాబోయే సంవత్సరాలు కూడా ఫిక్స్ అయిపోయారటండి. తెలుసుకుందాం ఆ విశేషాలు. కమిటీ మెంబర్స్ ప్రస్తుతం మాట్లాడుతున్నారు, అవి కూడా వినండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. నమస్కారం అండి. ఇది 50వ సంవత్సరం మా గణపతి మా కాలనీకి విచ్చేసింది. ఈ ఆగమనం ఈసారి చాలా బాగా అయింది. మాకు ఇన్ని సంవత్సరాల్లో ఇది చాలా స్పెషల్. లైటింగ్ ఎఫెక్ట్స్ అన్ని చాలా బాగుండింది. ఈ ప్రతి సంవత్సరము మా వినాయకుడి దగ్గరికి ఏళ్ల తరబడి నుంచి కాలనీలో ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితి 9 రోజుల్లో కంపల్సరీ ఒకసారి వచ్చి దర్శనం చేసుకుని పోతారు. లేదు అన్న వాళ్ళు లాస్ట్ డే చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది, పండగలాగా అవుతుంది మాకు లాస్ట్ డే రోజు. అది 6th రోజు ఉంది. ఆ రోజు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇంకొకటి స్పెషల్ గా చెప్పాలంటే మా వినాయకుడికి ఇప్పుడు 50వ సంవత్సరాలంటే ఫస్ట్ ఇనీషియల్ గా 2 ఫీట్ల దగ్గర నుంచి మొదలై ఇది 2 ఫీట్లది స్టార్ట్ చేసింది ఎవరు అనుకున్నారు? మా కాలనీ ప్రెసిడెంట్. అప్పటి నుంచి ఆయన ప్రెసిడెంట్ గా ఉన్నారు. దర్శన్ గారు, చక్రపాణి గారు, చిన్నబాబు, ప్రభు, ఇంకా మా అన్నయ్య లక్ష్మణ్, వీళ్ళందరూ కలిసి స్టార్ట్ చేశారు. 50 ఏళ్ల నుంచి వీళ్ళు చేస్తూ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఇనీషియల్ గా మాకు చాలా కష్టంగా ఉండింది. లైక్ తోపుడు బండి మీద తీసుకొని వచ్చాం 2 ఫీట్లది. అక్కడి నుంచి తీసుకొచ్చి అలాగలాగా సంవత్సరాలు సంవత్సరాలు ఎదుగుతున్న కొద్దీ ఈసారి మేము కాలనీలో వినాయకుడిని తీసుకొచ్చేప్పుడు 14 ఫీట్ల హైట్, 8 ఫీట్ల వెడల్పు ఉన్న వినాయకుడిది తీసుకురావడానికి ఇక్కడ పెట్టడానికి మాకు క్రెయిన్ అవసరం వచ్చింది ఈసారి. ఇంకొకటి మా స్పెషాలిటీ ఏంది అంటే ఈ లాస్ట్ డే రోజు ఏదైతే లడ్డు వేలం ఉంటుందో చాలా బాగా అవుతుంది. ఆ రోజు ఉట్టి కొడతారు అందరూ, కాలనీ వాసులు అందరూ ఒక చోటకు వచ్చి 12 గంటలకి 12:30 ఆ టైంలో అవుతుంది. అలాగా అందరూ కలిసి వేలం పాట పాడతారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చేసి 6.5 లక్షలకి పోయింది లడ్డు వేలం ఇది చాలా చాలా ఎక్కువ. మేము కూడా అనుకోలేదు, యాక్చువల్గా మేము ఇంత అనుకోలేదు. ఇది పాడిన వాళ్ళు ఎవరంటే రాజా బిల్డర్ రాజా అని ఉన్నారు, ఇంకొకరు సాయి అని ఉన్నారు. సాయి అయితే ఈ కాలనీలో ఉండరు, అయినా కానీ ఈ కాలనీలో ఉండి వెళ్ళిన వాళ్ళు ఎక్కడనైనా సరే ఆ రోజుకి మాత్రం కంపల్సరీ ఆ టైంకి ప్లస్ ఫస్ట్ డేకి లాస్ట్ డేకి కంపల్సరీ వస్తారు వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో పూజ దగ్గరికి వచ్చి చాలా బాగా అవుతుంది అనేసి మనకి సికింద్రాబాద్, హైదరాబాద్ ఈ కాలనీ లోపల ఎక్కడ వెతికినా కూడా ఒక మండపం దగ్గర ఇంతమంది రావడం అనేది చాలా విశేషం. వెళ్ళారు ఆయన. ఇంకొకరు కోల్కతా నుంచి ఇప్పటికి కూడా ఎవ్రీ ఇయర్ నేను హోమం చేయించే టైంకి నేను ఇక్కడికి వస్తాను అనేసి వస్తారు, ఆ టైంకి వచ్చేస్తారు. మిగిలిన డేస్ రాకపోయినా ఆ టైం వస్తారు. ఆయనే పూజా సామాగ్రి అన్ని కొనిచ్చి చేసి చాలా వైభవంగా అవుతుంది అనేసి చాలా మంది కంపల్సరీ వచ్చిపోతారు పాత వాళ్ళందరూ కూడా. మాకు ఇక్కడ బ్యాక్ పిల్లర్స్ వచ్చేసి ఈ ఇయర్ కూడా అప్పయ్య చౌదరి, రాజా బిల్డర్ వీళ్ళు, ప్లస్ మన అసోసియేషన్ వచ్చేసి తాళ శ్రీనివాస్ గౌడ్, మహేష్ కుమార్ అని చెప్పేసి ఆయన చాలా బాగా చేస్తూ ఉంటారు. దర్శన్, రాజేష్, బాబాయ్ సీను వీళ్ళందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఉండి ఈ 10 రోజులు రాత్రి కూడా అందరూ కలిసి ఉంటారు. అందరూ టైం అనుకుంటారు, టైంకి వస్తారు, అన్ని ఒక్కటి కూడా మిస్ కాకుండా కంప్లీట్ గా చేస్తారు. ఇంకా నెక్స్ట్ 50 ఏళ్ళు కూడా మా ప్రెసిడెంట్ గారి కలిసి ఉండి ఈ 50 ఏళ్ళు కూడా నెక్స్ట్ 50 ఏళ్ళు కూడా మాకు ఇలాగ ఉండాలి అని కోరుకుంటున్నాను దేవుణ్ణి. అంతేనండి. చాలా జై బోలేష్ గణమార్ మహారాజ్ జై.
నమస్కారం అండి, నా పేరు విజయ్ బలారి. SR NAGARకి మేము ఆల్మోస్ట్ 1984లో వచ్చాము. 84 నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ వినాయక సెలబ్రేషన్కి కంపల్సరీ ఇక్కడికి వస్తాం మేము. నేను వన్ ఆఫ్ the మెంబర్ని ఇక్కడ. అండ్ వీళ్ళు మా సిస్టర్స్. వీళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినా సరే వినాయక చవితికి కంపల్సరీగా వస్తారు ఇక్కడికి వచ్చి కంపల్సరీ దర్శనాలు చేసుకుంటారు ఇక్కడ. సో మాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. ఎస్పెషల్లీ వినాయక చవితి 9 రోజులు 11 రోజులు ఏదైతే పెడతారో అందరితో కలవడం అవుతుంది, అందరు పాత వాళ్ళందరూ వస్తారు. It's really very good to part of this colony. Thank you.
చూస్తున్నారు కదా గణపతిని. గణపతి అలా ఉండడమే కాదండి, ఎన్నో అనుగ్రహాలు వరాలు కూడా ఇస్తారు ఇక్కడ. సాధారణంగా మన దేవాలయాలకు ఇక్కడ సెంటిమెంట్ ఉన్నప్పుడు వెళ్తే అక్కడ మాకు ఇవన్నీ కలిసి వస్తున్నాయండి, మేము ఏదైనా పూజ చేస్తే మాకు కలిసి వచ్చిందని చెప్తూ ఉంటారు. ప్రత్యేకించి ఎస్ఆర్టీ క్వార్టర్స్ లో ఉన్న గణపతి కూడా అదే విధంగా అనుగ్రహిస్తున్నాడండి. దీనికి నిదర్శనం ఏంటో తెలుసా? చాలా మంది ఈ కాలనీలో ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు ఈ టైంకి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు. కరెక్ట్ గా నవరాత్రుల టైంకి వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అలాగే ఎక్కడ కూడా వేరే రాష్ట్రాల నుంచి, గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి, అలాగే ముంబై నుంచి కొంతమంది భక్తులు వచ్చి వాళ్ళు స్వామి పైన ఉన్న ప్రేమతో, భక్తితో ఎంతో కొంత కానుక సమర్పించి వెళ్ళటం కావచ్చు, ఏదో ఒక రకంగా ఇక్కడ పార్టిసిపేట్ చేయాలనుకుంటారు. అంటే ఎంత మహిమ ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రత్యేకించి స్వామివారి లడ్డు గత సంవత్సరం అంటే 2024లో 6.5 లక్షలకు వెళ్ళిందండి. అంటే అంత పాట పాడారనమాట. అవి మళ్ళీ అలా యూజ్ చేయటము. ఈసారి సుమారుగా అంటే విగ్రహము ప్రతిదీ ఖర్చు కూడా లక్షల్లోనే ఉంటుంది. కానీ అంతా కూడా ముందుకు వచ్చి మేము డొనేట్ చేస్తాము, మేము డొనేట్ చేస్తామండి, స్వామి సేవలో మేము పాల్గొంటామని ఎంతో భక్తి శ్రద్ధలతో కాలనీ వాసులు అందరూ కూడా వస్తారండి. చాలా పండగ వాతావరణం అయితే ఉంటుంది. అందరూ చాలా హ్యాపీగా ఈ నవరాత్రుల్ని ఇక్కడ ఎస్ఆర్టీ క్వార్టర్స్ లో జరుపుకుంటారనమాట. మీరు ఒకవేళ గణపతి మండపాలు సందర్శిద్దాం అనుకుంటే హ్యాపీగా రండి. ఈ నవరాత్రుల పాటు ఇక్కడ పూజలు జరుగుతాయి కాబట్టి ఒకసారి వచ్చి స్వామిని దర్శించుకుని వెళ్ళండి.